Welcome to Palnadu Prajanadi channel. Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గం మాచర్ల పట్టణంలో ఎస్వీఆర్ డిగ్రీ కళాశాలలో ఏపీ స్కిల్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో సోమవారం నిర్వహించిన మెగా జాబ్ మేళా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఏడాది కాలం నియోజకవర్గంలో ఐదుసార్లు మెగా జాబ్ మేళాలు నిర్వహించి 2250 మంది నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించామని ఆయన పేర్కొన్నారు. యువతకు అంది వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
భావం లేని కవిత, బాధ్యత లేని యువత, బజారును పడ్డ వనిత. వీళ్ళకి భవిష్యత్తు బ్రతుకు నిరర్ధకం, భవిష్యత్ శూన్యం అన్నాడు ఒక కవి. ఒక కవిత రాస్తే దానికి భావం ఉండాలి, యువతకి బాధ్యత ఉండాలి, వనితకి క్యారెక్టర్ ముఖ్యం. ఇవన్నీ కూడా పెద్దలు చెప్పారు. ఈరోజు యువత మీరందరూ కూడా ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, మీ కుటుంబంలోనే మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి ఎన్నో ఆశలతోటి వాళ్ళు మేము చదువుకోకపోయినా మా బతుకులు ఇలా ఉన్నాయి, మా బిడ్డల బతుకులు ఇలా ఉండకూడదు అని ఒక ఆశతోటి వాళ్ళకు కూడా ప్రతి మనిషికి కోరికలు ఉంటాయి. వాళ్ళ కడుపులు కట్టుకొని వాళ్ళ కోరికల్ని అదుపులో పెట్టుకొని మీ అందరినీ ప్రయోజకులు కావాలని చెప్పేసి వాళ్ళు త్యాగం చేస్తూ మిమ్మల్ని చదివిస్తూ ఉన్నారు. సరే, డబ్బున్నోడు కూడా ఉండొచ్చు, నేను కాదా, కానీ ఈ మేము గతంలో 4 నిర్వహించాము, ఇది 5వ. ఇది వెంకటరాయ గారి నేతృత్వంలో వారే నిర్వహిస్తాం. 3600 మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. 8000 మందికి పైగా మరి ఇంటర్వ్యూస్కి అటెండ్ అయితే 3600 మందిని సెలెక్ట్ చేయడం జరిగితే 2200 మంది మరి జాయిన్ అయ్యారు. అంటే ఒకటి మీ అందరూ కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒకటి ఫస్ట్ మీ కుటుంబం పట్ల మీరు బాధ్యత ఉండాలి. నేను ఆవారాగా ఉండకూడదు, ఏదో ఒక ఉద్యోగం చేయాలి, నా కాళ్ళ మీద నేను నిలబడాలి, మా తల్లిదండ్రుల్ని సంతోష పెట్టాలి.
ఉద్యోగం చిన్నదా పెద్దదా అని కాదు, మనం స్వతంత్రంగా బతుకుతున్నామా లేదా అనేది ముందు మీరు అందరూ ఆలోచించాలి. పని చేయటం తప్పు కాదు, చిన్న పనైనా చేసి. చాలామంది మొన్నగా ఐపీఎస్ ఆఫీసరు మనం స్టేట్ లెవెల్ వాలీబాల్ టోర్నమెంట్లో మా సిరిగిరిపాడులో నిర్వహిస్తే ఒక ఐపీఎస్ ఆఫీసర్ వచ్చాడు. ఆయన రీసెంట్గా ఐపీఎస్ ఆఫీసర్గా సెలెక్ట్ అయ్యాడు. మొన్నటి వరకు ఆయన ఒక కానిస్టేబుల్. ఈరోజు కృషితో నాస్తి దుర్భిక్షం అని చెప్పి ఆయన పట్టుదల, ఆయన కష్టం ఆయన ఉన్నత శిఖరాలకి చేర్చింది. మీ అందరినీ నేను తప్పు పట్టడం కాదు, మీరు అర్థం చేసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. డిగ్నిటీ ఆఫ్ లేబర్, మనం ఏ పని చేసినా తప్పు కాదు. సమాజంలో ఈ పని చేస్తే చిన్నతనం, ఆ పని చేస్తే నీ కష్టం మీద నువ్వు బతికినప్పుడు నువ్వు గౌరవనీయుడు అని చెప్పి నేను అంటున్నాను. పారాసైట్స్ లాగా, పరాన్న జీవుల్లాగా తల్లిదండ్రుల మీద లేకపోతే సమాజం మీద ఆధారపడి బతకూడదు ఏ మనిషి కూడా. పారాసైట్స్ అంటే అర్థమవుతుందా? నల్లులు, జలగలు ఇతరుల రక్తాన్ని పీల్చుకొని వాటి ఆహారంగా చేసుకొని బతుకుతూ ఉంటాయి. మరి తల్లిదండ్రులు ఇప్పటికీ వాళ్ళ రక్తాన్ని దారపోసి మనల్ని పెంచి ఈ స్థాయికి తీసుకొచ్చారు. ఏ లక్ష్యంతో అయితే వాళ్ళు త్యాగం చేశారో వాళ్ళు మిమ్మల్ని మీ నుంచి ఏమి కోరుకోరు. మా బిడ్డలు బాగుండాలి, వాళ్ళు ఉద్యోగం చేయాలి, వాళ్ళు ప్రయోజకులు కావాలి. ఏ తల్లిదండ్రులు అయినా అంతే ఆలోచిస్తాడు. కాబట్టి మిత్రులందరికీ కూడా చెప్పేది, వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అది చిన్నదా పెద్దదా అనేది మీరు కొన్నాళ్ళు పనిచేస్తే మీకు ఒక అనుభవం వస్తుంది, కొన్ని పరిచయాలు ఏర్పడతాయి. మీరు మీ పనితనం, మీ నిబద్ధత మీకు భవిష్యత్తుకి అవకాశాలు కల్పిస్తాయి.
ఈ పల్నాడు ప్రాంతం అన్ని విధాలుగా, ముఖ్యంగా మాచర్ల నియోజకవర్గం వెనుకబడి ఉంది. ఈ వెనుకబాటుతనానికి ఒక కారణం, మనం ఎప్పుడైతే ఆర్థికంగా వెనుకబడి ఉంటామో, విద్యాపరంగా వెనుకబడి ఉంటాం. అన్నీ ఉంటాయి ఈ వయసులో, మీకు అన్ని ఆలోచనలు ఉంటాయి, సరదాగా షికారుగా. దానికి మరి ప్రాధాన్యత ఇస్తూ మరి మీ జీవితాలు, మీ భవిష్యత్తుని మీరు విస్మరిస్తే మీ భవిష్యత్తు అగమ్యగోచరమవుతుంది. ఇప్పుడు 4 మెగా క్యాంప్ మరి క్యాంపులు పెట్టాం, మీ ఉద్యోగాలు కదా. ఎవరూ ఆలోచన చేయరు, ఎందుకు చేస్తున్నాం, మీకోసమే కదా. మొదటి క్యాంపులో నాకు 13 లక్షలు ఖర్చు అయింది. ఈ జానీ గారు, వాళ్ళ బ్రదరు, వీళ్ళందరి సహకారంతో కంపెనీలను తీసుకుని ఈ నియోజకవర్గాన్ని విద్య, వైద్యం, ఉపాధి, తాగునీరు, సాగునీరు, మెరుగైన రోడ్లు, ఇవన్నీ కూడా టూరిజం అన్నింటినీ కూడా డెవలప్ చేసే దిశలో మరి కృష్ణదేవరాయలు గారి సహకారంతో, ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతోటి మేము పనిచేస్తున్నామని సెలవు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన
15,000.